మొన్న వార్తల్లో చూశాను, ఓ కుటుంబీకులు ఒక చక్కని కారు కొన్నారు ప్రియులారా. చక్కని కారు కొన్నారు, అన్ని సేఫ్టీ ఉన్న కార్లు కొన్నారు ప్రియులారా. ఒకవేళ యాక్సిడెంట్ అయితే కారులో ఉన్న వాళ్ళకి ఏ ఆపద కలగొద్దని ఎక్కువ మొత్తం డబ్బు పెట్టి కొన్నారు కుటుంబీకులు. ఎక్కడికో వెళ్ళారు. వస్తూ వస్తూ హోటల్లో అందరూ కలిసి భోంచేశారు. ఆ కొత్త కారును బట్టి కేక్ కూడా కట్ చేశారు ప్రియులారా. కేక్ కట్ చేశారు. బంధువులందరూ వారి గృహాలకు వెళ్ళిపోయారు. తిరిగి ఆ హోటల్ నుండి ఇంటికి వస్తున్నారు ప్రియులారా. ఓ పెద్ద ట్రక్కు కిందికి కారు వెళ్ళిపోయింది. కుటుంబీకులు పూర్తిగా చనిపోయారు. స్వల్పమైనది కదా జీవితం, ఎంత అల్పమైనది జీవితం. ఈరోజు ప్రభు చేతులకి అప్పగించుకుందామా? దేవా, ఇదిగో నా జీవితం, నా శ్వాస నీ కొరకే ఆడాలి, నా గుండె నీ కొరకే కొట్టుకోవాలి, నా తనువు నీ కొరకై తప్పించాలి. నీ మీద ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ పెట్టుకున్నానయ్యా, ఆశ పెట్టుకున్నాను యేసయ్యా. రెండు చేతులు ఎత్తుదామండి. హల్లెలూయా. దేవుని బలమైన ఆత్మ సంచారం మన మధ్యలో ఉంది ప్రియులారా. తన వాక్యము ప్రకటింపబడినప్పుడు పరిశుద్ధాత్ముడు మన మధ్యలో కదులుతాడు, కదులుతున్నాడు ప్రియులారా. ఎంతో మంది జీవితాలు కట్టబడుతున్నాయి.
దేవా.
ఆత్మహత్య చేసుకుంటే బాగుండు అనుకుంటున్నావు కదా, కాదు కాదు. దేవుడు తన ఆత్మ చేత నింపి నిన్ను యోధురాలు వలె నిలబెట్టబోతున్నాడు.
ఆమేన్.
యోధుని వలె వాడుకోబోతున్నాడు.
ఆమేన్.
బలహీనురాలిగా వచ్చావు కాదు, ఇప్పుడు బలంగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు.
ఆమేన్.
నువ్వు కాలుస్తుంటే, కాలబడుతుంటే అనుకున్నావు, అయ్యో ఏంది ప్రభా ఈ బాధలు. నిన్ను గట్టిగా చేయబోతున్నాడు.
ఆమేన్.
విశ్వాసంలో తొలగిపోకుండా నిలబెట్టుకోబోతున్నాడు.
ఆమేన్.
ఉన్నతమైన విశ్వాసపు అడుగులలోకి నిన్ను నడిపించబోతున్నాడు ఆయన.
ఆమేన్.
ఎక్కలేని ఎత్తైన కొండలను ఎక్కించబోతున్నాడు ఆయన.
ఆమేన్.
నీ కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయబోతున్నాడు ఆయన.
ఆమేన్.
ఓ ఆ కుమ్మరి నీ తలెత్తబోతున్నాడు ఈ మధ్యాహ్నం.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దయచేసి ఒక్కసారి ఇటు చూడండి ప్రియులారా. ఏముందండి మా జీవితంలో? ఎన్నోసార్లు దైవజనుడు చెప్పాడు, చచ్చిపోదాం అనుకున్నాడు. ఆ మాట విన్నప్పుడు నా గుండె తరుక్కుపోతుంది. నా పిల్లల్ని పెంచలేను కనుక ఎవరికైనా దత్తత ఇచ్చేద్దామని అండి. ఏ స్థితి అండి అది? ఎక్కడో పెంట కుప్పల మీద పడిన స్థితే నా స్థితి అండి. నా ఇద్దరు తల్లిదండ్రులు అమ్మ నాన్న కుష్టు వ్యాధితో బాధపడిన వారండి, వెలివేయబడిన వారమండి, తృణీకరించబడిన వారమండి.
ఈరోజు ప్రభు చేతిలో వాడబడడానికి కారణం ఏంటో తెలుసా? మొదటి ఆయన కృప అయితే ప్రియులారా, రెండోది ఆ పరమ కుమ్మరి చేతిలో జీవితాలను అప్పగించుకున్నామండి. చావైనా బ్రతుకైనా నీతోనేనయ్యా, నీకోసమేనయ్యా. ఇంతే ఇంతే, ఇంకేం లేదు. దైవజనుడు రాసినటువంటి పాట పాడాలని కోరుతున్నాను. ఊహించలేదయ్యా ఈ జీవితం. ప్రియులారా, ఈ పాట కొంతమంది జీవితంలో ఇప్పటికే నిజమైంది. దేవుడు ఈరోజు జరిగిస్తున్న కార్యం ఈ పాట మీరు పాడబోతున్నారు రాబోయే రోజుల్లో. ఊహించలేదు ప్రభా, ఈ కూడికలకు వెళ్ళినప్పుడు నా స్థితి ఇది, ఇదిగో ఎక్కడ నిలబెట్టావయ్యా, నీకు స్తోత్రం అని చెప్దాం. ఆ పాట పాడదాం. ఊహించలేదయ్యా ఈ జీవితం. అందరు కళ్ళు మూసుకుందాం ప్రియులారా.
ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
యేసయ్యా, ఆమేన్. ఎస్,
ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
దైవజనులు మీరు కూడా రండి, అందరు రండి. ఎక్కడండి మన బ్రతుకులు? బార్లల్లో ఉండేవాళ్ళం కదా, రోడ్ల మీద తిరిగే వాళ్ళం కదా. ఈ విలువ ఎక్కడొచ్చిందండి? దైవజనులు రండి ప్రియులారా. ఈ పాటికి ఉండేవారము పోయేవారమో ఎప్పుడో. ప్రభు మనల్ని పిలుచుకున్నాడు, మలుచుకున్నాడు. స్తోత్రం అయ్యా, పరమ కుమ్మరి, నీకు స్తోత్రములు నాయనా.
మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు.
స్తోత్రం. హల్లెలూయా.
మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. పలుకరించు వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు.
ఆమేన్.
కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు. చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు. చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకుంటావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
అపరాధులైన మనల్ని ప్రభు ప్రేమించాడు ప్రియులారా. ఎంతగా ప్రేమించాడో తెలుసా? తన ప్రాణము కన్నా ఎక్కువగా ప్రేమించాడు ఆయన. విడిచిపెడతాడా నిన్ను నన్ను? లేదు. ఆయన అందమైన పాత్రగా మలచబోతున్నాడు. ఆయన చేతిలో వాడుకోబోతున్నాడు. ప్రభుకి మహిమ కలుగునుగాక. స్తోత్రం, స్తోత్రమయ్యా యేసురాజా. అగ్నిగుండం నుండి రక్షించాడు ప్రభు. స్తోత్రం,
అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ దివ్య రక్తముతో నిలువెల్ల కడిగావు.
స్తోత్రం. హల్లెలూయా.
అపరాధిని నన్ను ప్రేమించి ఆసక్తితో నన్ను పిలిచి నీ దివ్య రక్తముతో నిలువెల్ల కడిగావు. అగ్ని బిలము కై పరుగెత్తే నా అడుగులనే గమనించి ఆశ్చర్యమైన రీతిలో నన్ను ఆదుకున్నావు.
ఆమేన్.
నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీ జీవ గ్రంథములోన నా పేరు రాశావు. నీతి పరుల రాజ్యములోన నాకు స్థలమునిచ్చావు.
ఆమేన్.
నీతి పరుల రాజ్యములోన నాకు స్థలమునిచ్చావు. నాకు స్థలమునిచ్చావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము. తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని, తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలి రాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
ఆమేన్. ఇలా ఎన్నోసార్లు నా జీవితంలో ఆ కుమ్మరితో అన్నాను, నాకు ఈ పరిచర్య ఇష్టం లేదు, నాతో కాదు. అంతేకాదు, ఎన్నోసార్లు ఆయన చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా ప్రియులారా? ఆయన విడిచిపెట్టలేడు ప్రియులారా, విడిచిపెట్టలే. He didn't leave me, he didn't leave us. విడిచిపెట్టలే, ఆయన త్రోసివేయలే. ఇది పనికిరాని ముద్దరా అని అటు పారేలే. ప్రభు పట్టుకున్నాడు. గనుకనే రోజు నిలబడ్డా, గనుకనే రోజు నిలబడ్డా. ఒకవేళ ఆయనే తప్పిదంలో లెక్క పెడితే ఎక్కడ నిల్చుండే వాళ్ళమండి? ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం, ఎప్పుడో నాశనమై ఉండేవాళ్ళం. కానీ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఒకరోజు మా నాన్న ఇంటికి వెళ్తే నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వీడు మాకు చాలా ఆయాసకరంగా ఉన్నాడయ్యా, వీడిని తీసుకో ప్రభా, వీడిని చంపేయి అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతకు బాధ పెట్టినాను ప్రియులారా. ఈ భౌతికమైన తండ్రి విసుగు చెంది కోపముతోనో లేకపోతే వేదనతోనో ఆ మాట నిండొచ్చు. కానీ గొప్ప విషయం చెప్పనా, ఈ తండ్రి బాధపడిన ఆ పరమ తండ్రి బాధపడుతున్నా నన్ను త్రోసివేయలేదండి, పడివేయలేదండి, నాశనం చేయలేదండి. వీడు ఇంతేరా, వీడు బలహీనుడు, ఈ సాల్మన్ గాడు బలహీనుడు, వాణ్ణి నా చేతిలోంచి పారేయ్యా, పనికిరాని వాణ్ణి నా చేతులతో తాకుతూ వాని లోపల పని చేస్తూ పనికిరాని వాణ్ణి నా మహిమ కొరకు వీణ్ణి పనికొచ్చే పాత్రగా చేసుకుంటానని తన చేతులతో తాకుతూ తన నీటిని వాక్యం చేత తన ఆత్మ చేత అంతరంగంలో కార్యము జరిగిస్తూ ఆ పరమ కుమ్మరి చేతిలో ఒక పాత్రగా నన్ను ఇక్కడ నిలబడిన ప్రతి దైవ జనుని చేసుకున్నాడండి. ఆయన మీ జీవితంలో అదే కార్యము చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా, అదే కార్యం చేశాడు కదా. ఓ రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిస్తామా? స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తామా? ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన దయ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన జాలి, స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా గట్టిగా నండి ప్రియులారా. నోరార పొగడండి ఆయననే, మనసార పొగడండి ఆయననే. దేవానికి స్తోత్రమయ్యా నండి ప్రియులారా. ఓ చప్పలు కొడితే స్తోత్రం చెల్లిస్తామా? హల్లెలూయా గట్టి కొడదాం ప్రియులారా. హల్లెలూయా అందాం.